Hi friends, welcome to my channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఎగ్ మసాలా గ్రేవీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మిక్సీ జార్లోకి ఒక 2 టమాటాలని ముక్కలుగా చేసి వేసుకుంటున్నా. అలాగే 2 టేబుల్ స్పూన్ల నువ్వులు కూడా వేయించి వేసుకుంటున్నా. ఒక ఉల్లిపాయ కూడా కొంచెం ఫ్రై చేసి వేసుకుని ఇది మొత్తాన్ని అవసరమైతే కొంచెం వాటర్ వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇది పక్కన పెట్టేసుకుని ఒక బౌల్లోకి ఫ్రెష్ పెరుగును తీసుకుందాం. ఇందులోకి రుచికి సరిపడినంత కారం, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి వేసి ఇది మొత్తం కలిసేలాగా బాగా కలుపుకుందాం. పెరుగు మనకి పలుకులుగా లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక అందులోకి కొద్దిగా పసుపు, కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసి ఇందులోకి ముందుగా ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ని వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే కడాయిలోకి ఇంకొంచెం ఆయిల్ వేసుకొని అందులోకి 3 పచ్చిమిర్చి చీలికలు, ఒక పెద్ద ఆనియన్ కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ పసుపు వేసుకొని ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై అయితే సరిపోతుంది. ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న పెరుగును కూడా వేసుకొని ఒక 5 మినిట్స్ పాటు ఉడికించుకుందాం. మనకి ఆయిల్ మొత్తం పైనకి వస్తే సరిపోతుంది అనమాట. అలాగే మనం మిక్సీ పట్టి పెట్టుకున్న టమాటా పేస్ట్ని కూడా వేసుకుందాం. ఇది ఒకసారి మొత్తం కలిపేసుకొని ఒక 5 మినిట్స్ ఉంచితే సరిపోతుంది. ఆయిల్ మొత్తం మనకి పైనకి వచ్చేస్తుంది. ఆయిల్ మొత్తం పైనకి వచ్చేసింది. ఇప్పుడు ఇందులోకి ఎగ్స్ని వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిపేసుకోవాలి. మనకు గ్రేవీ మొత్తం ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి ఎక్కువసేపు ఉంచాల్సిన అవసరం లేదు. ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే సరిపోతుంది. 5 నిమిషాల తర్వాత మనకి కర్రీ మొత్తం రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీర, అలాగే మీకు కస్తూరి మేతి అవైలబుల్గా ఉంటే అది కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఇది ఒకసారి మొత్తం కలిపేసుకొని బౌల్లోకి తీసేసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎగ్ మసాలా గ్రేవీ రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.